కేజీ కరెక్ట్ వచ్చింది చూడు కేజీ కరెక్ట్ వచ్చినారు సార్ ఇప్పుడు దీన్ని చేయాలంటే ఎట్ చేస్తారు ఇది ఫోన్ పే ఫోన్ పే చేస్తారు సార్ ఫోన్ పే ఇది ఇది చేయాలంటే వెయిట్ కరెక్ట్ గా ఉందా చూడాలంటే ఏం చేయాలా మళ్ళీ ఆఫీస్ ధర్మ కార్టన్ సార్ అక్కడ వేసుకుంటారు సార్ అక్కడ వేసుకుంటారు ఇప్పుడు నుంచి దాన్ని చూసిన తర్వాత కేజీ కింద ఇక్కడ ఇది చేయాలా అంతేనా నువ్వు చెప్పిన దాని ప్రకారం చేయాలి బోర్డు ప్రకారం అదే అడిగేది బోర్డు దాని ప్రకారం నువ్వు అమ్ముతావు దాని ప్రకారం పే చేస్తా ఇప్పుడు చేద్దాం నలభై రూపాయలు అమ్మా అదమ్మా నీ అకౌంట్ నువ్వు నీ ఫోన్ లేదా నువ్వు ఇది కొడితే కొడితే అప్పుడు నీకు తెలియాలి కదా నీకు తెలియకుండా భవిష్యత్తులో దాన్ని నీ దగ్గర ఫోన్ ఉంటే నీ అకౌంట్ వచ్చింది లేదా నా దగ్గర చూసుకుంటాను అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు కరెక్ట్గా నేను కొట్టాను నీకు వచ్చింది వచ్చింది లేదు నీకు తెలియాలి కదా